సో ఆంధ్రప్రదేశ్లో ఎండోమెంట్ ఆఫీసర్స్ గ్రేడ్ 3కి సంబంధించి అతి త్వరలో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నందువలన చాలామంది అభ్యర్థులు గ్రూప్ 2 కంటే గ్రూప్ 2లో మంచి ఫలితాలు రాలేకపోయాయి, రకరకాల కారణాలతో ఉన్నవాళ్ళు మంచి అవకాశంగా ఈ గ్రేడ్ 3 ఉద్యోగాన్ని ఎంపిక చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ గ్రేడ్ 3 ఉద్యోగానికి సంబంధించి 2022-23 పరీక్షలో, అంటే ప్రిలిమ్స్ 22లో జరిగింది, మెయిన్స్ 23లో జరిగింది. ఆ పరీక్షలో విజేతలైన వారిని ఈ కార్యక్రమం ద్వారా పరిచయం చేసి వాళ్ళ నుంచి మనం కొన్ని విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేయటమే ఈ వీడియో లక్ష్యం. సో ఈ క్రమంలో 23 పరీక్షలో 2023 పరీక్షలో ఉత్తీర్ణురాలయ్యి చక్కగా ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నటువంటి సూర్య రమణి ముతూరు మన దగ్గర ఉన్నారు ఇప్పుడు ఆమె. సో వారు ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏమిటి అనే విషయాలను మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. రమణి గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. అప్పుడే 2 సంవత్సరాల సర్వీస్ని పుటప్ చేశారు. సో ఎండోమెంట్ ఆఫీసర్స్ ఇప్పుడు ఏ మండలాల్లో గ్రూప్ టెంపుల్స్ చేస్తున్నారు మీరు?
నేను కాకినాడ జిల్లా శంఖవరం సార్. శంఖవరం మండలం, రౌతులపూడి మండలం, ఏలేశ్వరం మండలం, కిర్లంపూడి మండలం లో ఉన్న దేవాలయాలు ఒక సత్రం ఉంది సార్.
సుమారు ఎన్ని దేవాలయాలు ఉన్నాయమ్మా మీ దగ్గర?
5 దేవాలయాలు ఉన్నాయి సార్. ఒక సత్రం ఉంది.
5 దేవాలయాలు. ఓకే.
Yes sir.
So ఎలా ఉంది వర్క్ లోడ్? ఒక మహిళగా మీరు ఫేస్ చేయగలుగుతున్నారా మరి 5 దేవాలయాలని?
చేయగలుగుతున్నాను సార్.
ఇబ్బంది ఏం లేదు కదా?
చేయగలుగుతున్నాను, చెయ్యొచ్చు. ఎవరైనా కూడా చెయ్యొచ్చు సార్.
అదే ఇబ్బంది ఏం లేదు కదా?
ఏ రకమైన ఇబ్బంది ఉండదు సార్.
కొంతమంది పెడుతున్నారు మహిళలు ఈ ఉద్యోగానికి ఎంతవరకు సూటబుల్ అని. సో మీరేమంటారు?
ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఉంటాయి సార్ మహిళలకి.
ఎలా అండి?
ఎక్స్ట్రా ఇమ్యూనిటీస్ ఉంటాయి మనకి. అంటే త్వరగా మన మీద ఎవరు మాట అనలేరు. ఏదైనా ఒక మనం
అవి కాదు, మామూలుగా వర్క్ లోడ్ ఎలా ఉంది, ఎన్ని గంటలు పనిచేయాల్సి వస్తుంది?
ఈ జాబ్ లో ఉన్న మనకి ఎక్కువ ఉపయోగం ఏంటంటే సార్, మనకి టైం బౌండ్ ఉండదు. మన వర్క్ మనకి వీలైన టైంలో మనం చేసుకోవచ్చు.
ఓకే, మొత్తం మీద లేట్ అవర్స్ ఉంటున్నారా?
అవసరం ఉండదు సార్ అసలు.
అవసరం ఉండదా? Very good. Okay అమ్మా.
లేట్ అవర్స్ అసలు అవసరం ఉండదు. లేట్ అవర్స్ అవసరమే ఉండదు.
సరే, మీరు కొత్త సిలబస్లో ప్రిపేర్ అయ్యారు. కొత్త సిలబస్ అంటే మీ ముందు ఒక బ్యాచ్ ఉండింది, మీది 22-23 బ్యాచ్.
అవును సార్.
ఇందులో ప్రిలిమినరీ, Mains 2 పార్ట్లు ఉన్నాయి కదా.
Yes sir. Yes sir.
So preliminary ఎలా ప్రిపేర్ అయ్యారు, దానికి ఏ ఏ పుస్తకాలు అనుసరించారు అనేది ముందుగా తెలియజేయండి. దాని ద్వారా చాలామంది యాస్పిరెంట్స్ ఉన్నారు ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్ సంబంధించి, వాళ్ళకు ఉపయోగపడాలనేది ఉద్దేశం.
Okay sir. Okay sir. So GS paper sir, first paper. అది అందరికీ తెలుసున్న పేపరు, అది పక్కన పెడదాం సార్ ప్రస్తుతానికి. సెకండ్ పేపర్ విషయానికి వచ్చేసరికి నేను ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయ్యేటప్పటికి మెయిన్స్ కి ప్రిపేర్ అయ్యి ఉండాలని టార్గెట్ పెట్టుకున్నాను సార్. అది టార్గెట్ పెట్టుకుని మెయిన్ సిలబస్ దగ్గర పెట్టుకుని మాక్సిమం 150 మార్క్స్ అయితే మెయిన్స్ అయితే ఎలా ప్రిపేర్ అవ్వాలో అలాగే ప్రిపేర్ అయ్యాను సార్. మార్కెట్ లో దొరికే బుక్స్ కొనుక్కున్నాను. మనకి బేసిక్ గా రామాయణం,
అంటే మీరు ఇప్పుడు 150 మార్క్స్ అన్నారు కదా,
ప్రిలిమ్సా సార్?
మీరు పేపర్ 2 గురించి చెప్తున్నారు అంతేనా?
అవును సార్, అవును.
ఓకే. పేపర్ 2లో ఉండే హిందూ రిలీజియస్ సిస్టమ్స్ కానివ్వండి, ఫిలాసఫీ కానివ్వండి, ఇవి మనకు ప్రిలిమ్స్లో 100 మార్కులకు ఉన్నాయి, జిఎస్ 50 మార్కులకు ఉంది.
ఎస్ సార్,
సో రెండు కూడా ఇంటిగ్రేటెడ్గా ప్రిపేర్ అయ్యారా?
అవును సార్. అలాగే చదివాను సార్. నేను మెయిన్స్ కన్నట్టే చదివాను ప్రిలిమ్స్ కూడాను.
ఓ, ప్రిలిమ్స్ అప్పుడే మెయిన్స్ లాగా చదివేశారు.
కానీ అలాగే చదివా అంటే బుక్ ఒక మార్కెట్ లో దొరికే ఒక విజేత కాంపిటీషన్స్ బుక్ కానీ, జీబీకే స్టడీస్ బుక్ కానీ ఇవన్నీ ముందే కొనుక్కుని పెట్టుకున్నాను సార్ నేను.
ఎన్ని పుస్తకాలు కొన్నారండి?
అది ఎప్పుడు నోటిఫికేషన్ నేను 3 పుస్తకాలు కొన్నాను సార్.
3 పుస్తకాలు కొన్నారు. ఏది పేపర్ 2కి?
3 పుస్తకాలు పేపర్ 2కి కొన్నాను సార్. అంటే ఒకటి బిగ్ బ్యాంక్ ఒకటి కొన్నాను సార్, విజేత కాంపిటీషన్స్ వాళ్ళు బిగ్ బ్యాంక్ కొన్నాను సార్.
ఓకే. Okay. Okay. Okay.
GBK వారి బుక్ కొన్నాను.
ఓకే.
చివరిలో వేరే జీవీఎస్ పబ్లికేషన్స్ బుక్ ఒకటి తీసుకున్నాను సార్.
<chuckles> ఓకే. సరే.
బుక్స్ తీసుకున్నాను.
సో ఇది ఒక విధంగా చెప్పాలంటే మీరు 2017 నుంచి పోటీ పరీక్షల్లో ఉన్నా కానీ పూర్తిగా కొత్త సబ్జెక్ట్.
ప్రిలిమ్స్ వరకు చదివాను సార్ అలాగే.
ఎందుకంటే ఈ వేదాంతాలు, రామాయణం, భాగవతం, దేవాలయాలు ఇదంతా కూడా కొత్త సబ్జెక్ట్.
Yes sir.
మరి కొత్త సబ్జెక్ట్ని హ్యాండిల్ చేసేటప్పుడు బోర్ కొట్టలేదా?
Yes sir.
లేకపోతే అసలు ఎక్కిందా బుర్రకి? ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బోర్ కొట్టే సబ్జెక్ట్ కాదు సార్.
కాదు. ఓకే.
నేను కరోనా హాలిడేస్ ని బాగా యూటిలైజ్ చేసుకున్నాను.
హ్మ్.
మనకి ఈ రామాయణం, మహాభారతం ఇవన్నీ మళ్ళీ టెలికాస్ట్ అయ్యి ఇవి ఎన్నిసార్లు విన్నా, మహాభారతం ఎన్నిసార్లు విన్నా మనకి బోర్ కొట్టదు అంటారు కదా, తింటే గారెలే తినాలి ఇలాంటివన్నీ.
హ్మ్.
కాబట్టి అవి బోర్ కొట్టే సబ్జెక్ట్ అయితే కాదు. ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఎవరైతే ఈవో ఎగ్జామ్ రాద్దాం అనుకుంటున్నారో రామాయణం, భారతం, భాగవతం దగ్గర ఎవరికి ప్రాబ్లం రాదు అని నేను అనుకుంటున్నాను సార్. ఎందుకంటే కేవలం హిందువులు మాత్రమే అటెండ్ చేయవలసిన ఎగ్జామ్ ఇది.
హ్మ్. హ్మ్.
మనకి అక్కడ ఎటువంటి ప్రాబ్లం రాదు. భాగవతం తర్వాత నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి. రామాయణం అంటే కాండలు ఉంటాయి, భారతం అంటే పర్వాలు ఉంటాయి, భాగవతంలో స్కందాలు ఉంటాయి.
ఓకే.
ఇక్కడి నుంచి చదివేటప్పుడు మనకి టఫ్నెస్ స్టార్ట్ అవుతుంది సార్. కథ తెలుసుకున్నంత వరకు మనకి ఇబ్బంది అనిపించదు.
యాహ్! హ్మ్.
కానీ మనం ఎగ్జామ్ కి చదువుతున్నావా, టైం పాస్ కి చదువుతున్నావా అన్నది మనం ముందుగానే ఫోకస్డ్ గా ఉండాలి సార్.
ఓకే.
కృష్ణుడి తల్లి ఎవరు అని చదవకూడదు మనం. అది ఆ పాత్ర ఏ స్కందంలో వస్తుంది, దీనికి ఏంటి రిలేటెడ్ అనేది ముందుగానే మనం మైండ్ మ్యాప్ వేసుకుంటూ చదవాలి.
ఓ మన ప్రశ్నలు అలా అడిగారండి, ఏ స్కందాల్లో వస్తాయి, ఏ కాండంలో వస్తాయని?
అడిగారు సార్, అడిగారు
పాత్ర ప్రవేశం, పాత్ర ప్రవేశాల గురించి.
అడిగారు సార్. కొన్ని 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 అడిగారు సార్. నేను మీకు తర్వాత నా పేపర్, నా మెయిన్స్ పేపర్ మీకు షేర్ చేస్తాను సార్.
ఓకే అమ్మా.
అడిగారు సార్. నేను టఫ్ గానే ప్రిపేర్ అయ్యాను. ఇది ప్రిలిమ్స్ వరకు సరిపోయింది సార్. ప్రిలిమ్స్ లో మార్క్స్ రివీల్ చేసిన తర్వాత నాకన్నా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే చాలా లైట్ గా పై పైన అడిగారు అనమాట. అడగడంలో అయితే ఇది కాదు, మెయిన్స్ కి ప్యాటర్న్ ఇది కాదు అని చెప్పి ఆ తర్వాత ప్యాటర్న్ మార్చాను సార్ నేను.
ఓకే, మెయిన్స్కి ప్రిలిమ్స్కి ఏం తేడా కనపడింది మీకు?
చదవడం ప్యాటర్న్ మార్చాను. చాలా తేడా ఉంటుంది సార్. చాలా చాలా. నేను మెయిన్స్ కి చదివిన సబ్జెక్టే డిఫరెంట్ గా చదివాను సార్ నేను.
మీరు చదివారు, ప్రశ్నలు కూడా డిఫరెంట్గా వచ్చాయా?
సంస్కృతి డిఫరెంట్ గా వచ్చేది సార్.
బాగా.
సంస్కృతి సాంప్రదాయం ఇది పట్టుకున్నాను. సెకండ్ పేపర్కి వచ్చేసరికి, మన మెయిన్స్ కి వచ్చేసరికి ఓ కథ రామాయణం భారతం కాదు, తర్వాత వెళ్ళాలి, మన సంస్కృతి ఏంటి అక్కడ మొదలు పెట్టాను సార్. అక్కడ మొదలుపెట్టి నది మన సంస్కృతిలో భాగం.
అంటే రామాయణ కాలంలో సంస్కృతి మీద ప్రశ్నలు వచ్చాయంటారా?
చాలా ఎక్కువ వచ్చాయి సార్, చాలా ఎక్కువ వచ్చాయి.
ఓకే.
నేను గెస్ట్ చేశాను కూడా. ఈ కథక్ మాస్టర్ బిర్జు మహారాజ్ గారు అప్పుడు చనిపోవడం జరిగింది సార్. అయితే ఈ బిట్టు రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేశాను. అది కూడా నేను ఎక్స్పెక్ట్ చేసిన విధానం, బిర్జు మహారాజ్ గారు ఏ డ్యాన్స్ ఫామ్ కి సంబంధించిన వారు కాదు, ఆయన ఏ టైప్ ఆఫ్ ఘరానాకి సంబంధించిన వారు చదవాలి అని చెప్పి నేను అటువంటి ఫ్రేమ్ చేసుకున్నాను సార్.
ఓకే. ఓకే.
మన సంస్కృతి చదవాలి ఫస్ట్ మనం. సో సంస్కృతిలో భాగం నదులు, నది అది ఎక్కడ ముఖ్య ప్రదేశాలు, అది ప్రవహించే వాటి ఉపనదులు, వాటి ఒడ్డున ఉన్న ముఖ్య పుణ్యక్షేత్రాలు. మనం చదివేది ఈవో కాబట్టి ఈ రకంగా చదివాను సార్ నేను. మార్చుకున్న ఇది చాలా మందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను నేను. మళ్ళీ మన సంస్కృతిలో భాగం భాష. మన యూపీఎస్సీ పేపర్ ప్రిపేర్ చేసే వారికైనా, appsc ప్రిపేర్ చేసే వారికైనా వాళ్ళకి బాగా ఇష్టమైన సబ్జెక్టు ట్రైబ్స్ సార్. ట్రైబల్ గురించి, ఇండియాలో ట్రైబల్ సిస్టమ్ గురించి చాలా ఇష్టం వారికి. సో వాళ్ళ భాష గురించి, ఏ స్టేట్ లో ఏ భాష మాట్లాడతారు, ఏ తెగ ఏ భాష మాట్లాడుతుంది, ఈ రకంగా చదువుకుంటూ వచ్చాను సార్ నేను.
ఓకే అమ్మా. ఓకే. సో
అవి అడిగారు సార్, అవి నాకు చాలా ఉపయోగపడ్డాయి.
ఓకే.
వాళ్ళు మాకు మెయిన్స్ లో ఇచ్చిన బిట్టు ఘూమర్ డ్యాన్స్ ఫామ్ గురించి అడిగారు సార్. ఘూమర్ డ్యాన్స్ ఫామ్ ఏ స్టేట్ లో ఉంటుంది అని అడిగారు. సో డెఫినెట్ గా డ్యాన్స్ ఫామ్స్ ఆఫ్ మనం క్లాసికల్ డ్యాన్స్ ఫామ్స్ చూసుకోవాలి, ఇవి మనం ఫోక్ డ్యాన్స్ ఫామ్స్ కూడా చూసుకోవాలి సార్ కంపల్సరీగా.
జానపద నృత్యాలు, జానపద సంస్కృతి కూడా చూసుకోవాలి.
చూసుకోవాలి సార్ కంపల్సరీ. మరి ఘూమర్ ఇచ్చారు కదా సార్, ఏమో ఇప్పుడు అడగచ్చు పలానా డ్యాన్స్ ఫామ్ ఏ తెగవారిచే ప్రదర్శించబడుతుంది, ఏ రాష్ట్రంలో ప్రదర్శించబడుతుంది, ఇలా కూడా అడిగే అవకాశం ఉంటుంది కదా సార్.
ఓకే.
ఈ రకంగా ప్రిపేర్ అయ్యాను. తర్వాత వేషధారణ మన సంస్కృతిలో భాగం. So GI tags, Apatani tribe వాళ్ళ అది అస్సాం వాళ్ళ గావంచా అనే ఒక జిఐ ట్యాగ్ వచ్చింది.
okay.
అటువంటి బిట్స్ ఎక్స్పెక్ట్ చేశాను సార్ నేను.
<chuckles> అవును, ఎక్స్పెక్ట్ చేయం అసలు.
అవి పడ్డాయి, మాకు వచ్చాయి సార్, ఆ బిట్స్ అన్ని వచ్చాయి. డాన్స్ ఫార్మ్స్, కల్చర్, నదులు, మనకి పండగలు, ఏ ఏ తెగ వాళ్ళు ఏ పండగ జరుపుకుంటారు, ఏ రాష్ట్రంలో ఏ పండగ జరుపుకుంటారు. మనకి ఈ హిందూ నెలలు మన ఈ నెలలో మారిపోతూ ఉంటాయి కదా సార్. కేరళలో ఓణం అనేది ఏ నెలలో జరుగుతూ ఉంటుంది,
అవును.
ఇది కూడా అడిగారు.
ఓకే.
ఇవన్నీ అడుగుతూ వచ్చారు. నేను ఆ రకంగా కల్చర్ ని ప్రిపేర్ అయ్యాను సార్. భారతం, భాగవతం వీటిని పక్కన, ఇవి ఎవరైనా చెప్తారు, వీటిని పక్కన పెట్టి నేను అడిషనల్ గా ప్రిపేర్ అయినవి అది సార్.
ఓకే. <chuckles> రైట్. మరి ఆంధ్రప్రదేశ్లో గుళ్ళు గోపురాలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, అందులో మీ గోదావరి జిల్లాల్లో విపరీతంగా ఉంటాయి, అవునా కదా?
ఎక్కువ సార్.
వాటి మీద ప్రశ్నలు ఎలా వచ్చినాయి?
అవును సార్, అడిగారు సార్. పలానా గుడి ఎక్కడ ఏ జిల్లాలో ఉంది అని అడుగుతారు. మనం స్టేట్ మ్యాప్, మనం ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ చదువుతాం కదా సార్, దానికి మాకు మీ పుస్తకమే ఉపయోగపడింది సార్. నేను జాగ్రఫీ బుక్ తీసుకున్నాను.
ఓకే అమ్మా.
ఎస్వెల్ ఈస్ట్ గోదావరి, ఎస్వెల్ మన ఆంధ్రప్రదేశ్ జిల్లాల విభజన కన్నా ముందు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి పుణ్యక్షేత్రము, ప్రతి నది దాంట్లో ఉన్నాయి సార్ పర్టికులర్ గా.
ఓకే.
వాటిని చదవాలి మనం.
ఇప్పుడు దేవాలయ నిర్మాణాల్లో
ఇంకొకటి మెయిన్ ఎస్ సార్,
ద్రవిడ సంస్కృతి, వేసార, నగార ఇట్లా ఉంటాయి కదా, అలాంటి ప్రశ్నలు కూడా ఏమైనా వచ్చినాయా?
అవును సార్. వచ్చే అటువంటి ప్రశ్న వచ్చిందో లేదో తెలియదు కానీ నేను ప్రిపేర్ అయ్యాను సార్.
మీరు ప్రిపేర్ అయ్యారు. ఓకే.
నేను ప్రిపేర్ అయ్యాను, అది ప్రిపేర్ అయ్యాను. ఏ టెంపుల్లో ఏ ఆగమం చేస్తారు అది ప్రిపేర్ అయ్యాను సార్.
ఓ.
కంపల్సరీగా అడుగుతారు సార్. ఆగమం బిట్లు అడిగారు, 2-3 బిట్లు వచ్చాయి. ఆగమాస్ బిట్ అడుగుతారు. ఈ ఆది శంకరాచార్య వీళ్ళు మధ్వాచార్య ఈ బిట్లు ఇది మనం చదువుకోవాలి సార్.
ఓకే.
ఇవి చదివాను.
గుడ్.
ఆగమాస్ అయితే చూసుకోవాల్సింది కంపల్సరీ. మీరు తిరుపతిలో ఆగమం ఏంటి, సింహాచలంలో ఆగమం ఏంటి, ఉప్మాక టెంపుల్లో ఆగమం ఏంటి, ఇది కూడా అడుగుతారు సార్.
సో ఆగమ శాస్త్రాల మీద కమాండ్ కావాలి.
అవి అడిగారు సార్. వస్త్రాలు ఉండాలి, కళలు ఉండాలి, ఏ టైప్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్, లలిత కళ, సంగీత సాధనాలు, అవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ అవి ఏ రకంగా ఉంటాయి, ఇవన్నీ కూడా చూసుకున్నాను సార్ నేను. చూసుకున్న తర్వాత ఇక్కడ 8 యూనిట్ల వరకు మనకి ప్రాబ్లం ఉండదు సార్. ఇవన్నీ చదువుకుంటాం. చదివిన తర్వాత మెయిన్ గా మనం తర్వాత చూసుకోవాల్సింది యాక్ట్ ఇచ్చారు సార్ మాకు.
అవును, ఎండోమెంట్స్ యాక్ట్ ఉంది.
సిలబస్ లో యాక్ట్ ఉంది, ఎండోమెంట్ యాక్ట్ ఉంది. ఈ ఎండోమెంట్ యాక్ట్స్ అంతా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్, రెవెన్యూ టెర్మినాలజీలు ఇస్తారు సార్. బుక్స్ లో ఇచ్చారు మనకి, ప్రిపేర్ అయ్యే బుక్స్ లో ఇచ్చారు.
ఓకే.
ఆ టెర్మినాలజీలో కంపల్సరీగా చూసుకోవాలి సార్.
ఎప్పుడైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ ల్యాండ్స్ గురించి మాట్లాడుతున్నామో ల్యాండ్ సీలింగ్ యాక్ట్ చూసుకోవాలి సార్. రైతువారీ, జమీందారీ, మహల్వారీ పద్ధతులు చూసుకోవాలి మనం.
అవి కూడా అడిగాడా?
అసలు
ఓకే.
అడిగారు సార్, అడిగారు, ఒక బిట్ అడిగారు సార్.
ఓకే.
అవి చూసుకుంటూ వచ్చేసరికి మనకి యాక్ట్ కి సంబంధించి దగ్గర దగ్గరగా నేను యాక్ట్ బుక్ ఒకటి కొనుక్కున్నాను సార్. మనం రాసే ఎగ్జామ్ ఏంటి, దానికి బుక్ సెలక్షన్ కూడా సిలబస్ ఏం చదవాలన్నది మనకు తెలియాలి. Endowment act 30/1987 act book కొనుక్కున్నాను సార్.
కానీ అది ఒక 100 పేజీల దాకా ఉంది కదమ్మా, దాన్ని ఒక ఎన్ని బిట్ల కోసం చదవాలి 100 పేజీలు?
మనకి సిలబస్ లో ప్రిస్క్రైబ్డ్ సెక్షన్స్ చెప్పారు సార్. ఈ చదవండి,
ఓకే, ఆ సెక్షన్స్ వరకు చూసుకుంటే చాలు.
సిలబస్ దగ్గర పెట్టుకుని ఆ సెక్షన్స్ వరకు చూసుకున్నాను.
ఓకే అమ్మా. ఇప్పుడు యా, ఇప్పుడు ఒకప్పుడు దేవాలయాల నిర్వహణకి రాజులు భూములు ఇచ్చేవాళ్ళు.
చూసుకోవాలి. చెప్పండి సార్, చెప్పండి. Yes sir.
ఆ దేవాలయ భూములు ఇప్పుడు వాటికి సంబంధించిన వివరణలు కూడా నేర్చుకోవాలా?
అవసరం లేదు,
అవసరం లేదు. ఇప్పుడు మీ టెంపుల్స్ రకరకాలు ఉంటాయి కదా, ఏబిసి టెంపుల్స్ అనో ఏదో,
అవసరం లేదు. ఉంటాయి సార్,
ఆ టెంపుల్ వర్గీకరణ కూడా నేర్చుకోవాలా?
నేర్చుకోవాలి సార్, అది కంపల్సరీ. అది వాళ్ళు ఇచ్చిన దాంట్లో సిలబస్ లోనే ఉంటుంది.
Classification of temples is very important.
Classification of temples చూసుకోవాలి,
Okay అమ్మా. సో అది ఒకటి బాగా చూసుకోవాలి. దాని ఇన్ఫర్మేషన్ మనకు ఎక్కడ దొరికింది క్లాసిఫికేషన్ ఆఫ్ టెంపుల్స్ది?
చూసుకోవాలి. మనకి మార్కెట్ లో ఉన్న బుక్స్ లో ఇచ్చేసారు సార్, దాంట్లో ఉంది.
ఓకే,
యాక్ట్ బుక్ కొనుక్కోవాలి సార్ కంపల్సరీగా,
యాక్ట్ బుక్లో క్లియర్గా ఉంది.
క్లియర్ గా ఉంది. ఆ తర్వాత కేసులు కూడా 2 బిట్లు ఇచ్చారు సార్ మాకు.
ఓకే ఓకే. సో అంటే ఇప్పుడు అది తెలుగులో ఉందమ్మా, ఇంగ్లీష్లో ఉందా?
ఎవరెవరు ఏ టెంపుల్ మీద తెలుగులో కూడా ఉంది సార్. అప్పుడు అమెజాన్ లో దొరికింది, మరి ఇప్పుడు ఉందో లేదో నాకు ఐడియా లేదు సార్.
అదేలేమ్మా, ఎవరో ఒకళ్ళు వేస్తారులేండి, ప్రింట్ చేస్తారు. ఓకే, ఇప్పుడు మీరు గ్రేడ్ 3 ఎండోమెంట్ ఆఫీసర్ కదా, Pay scale ఎంత వస్తుంది?
యాక్ట్ చూసుకోవాలి sir. Yes sir.
అంటే బేసిక్ పే ఎంత ఉంది?
జూనియర్ అసిస్టెంట్ అయితే 32,000 వచ్చినట్టుంది సార్, అంత చూసుకున్నాను అంతే.
ఓకే అమ్మ, ఓకే, పర్లేదు పర్లేదు, కానీ మరలా చూద్దాం అది. తర్వాత ఇప్పుడు మీది ఎండోమెంట్ గ్రేడ్ 3 అంటారు, మీకు ప్రమోషన్ ఏమంటారు?
Yes sir. Next grade 2 sir.
ఎన్ని రోజులకు వస్తుంది అంటున్నారు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు?
ఇంకా మాకు ప్రొబేషన్ డిక్లేర్ ఇంకా అవ్వలేదు సార్, కంప్లీట్ అవ్వలేదు, 2 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది.
కాదమ్మా, జనరల్గా మీకు చేరిన తర్వాత, ముందు చేరే వరకు ఒక బాధ, చేరిన తర్వాత నెక్స్ట్ Promotion ఎప్పుడని ఆలోచిస్తాం కదా.
Yes sir. Yes sir.
So మీకు ఎప్పుడు అనిపిస్తుంది? చుట్టుపక్కల వాళ్ళు చెబుతారుగా మీకు.
So 4 years అవ్వచ్చు సార్, జాయిన్ అయిన తర్వాత 4 ఇయర్స్ time పడుతుంది.
ఓకే, 4 to 6 అంటే త్వరగా వచ్చినట్టు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అయితే 4 ఇయర్స్ కి గ్రేడ్ 2 అవుతామని చెప్తున్నారు సార్.
ఓకే, ఆ తర్వాత
ఆ తర్వాత కూడా ఒక 5-6 ఇయర్స్ అలాగా గ్రేడ్ 1 అవుతాం సార్.
ఏది గ్రేడ్ 1?
అవుతుంది సార్. అంటే ఇప్పుడు రిటైర్మెంట్ ఎక్కువగా ఉన్నాయి సార్ డిపార్ట్మెంట్ లో, రిటైర్మెంట్ ఎక్కువగా ఉన్నాయి.
ఓకే, దాని తర్వాత ఓ right right, all the best, త్వరగా అవ్వచ్చు.
దానివల్ల ప్రమోషన్ స్పీడ్ గా ఉంటే అందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా ఎక్కువగా ఉంటుంది సార్.
ఓకే, మీరు ఇప్పుడు అసిస్టెంట్ కమిషనర్ గ్రేడ్ 1 తర్వాత.
Yes sir.
Okay, so retire అయ్యేదానికి ఏ స్టేజ్కి వెళ్తారు?
Assistant commissioner అంటే నేను ఏజ్ ఎక్కువ కాబట్టి అసిస్టెంట్ కమిషనర్ వరకునే అనుకుంటున్నాను సార్. నాకు నేను జాయిన్ అయిన నా వయసు ప్రకారం.
ఓకే, రైట్ అమ్మా. సరే, వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అమ్మా. మీరు కష్టపడి మీ 40 ఏట ఈ ఉద్యోగం సంపాదించుకున్నారు.
Yes sir.
మన ఫాలో అయ్యే మన ఛానల్ ఫాలో అయ్యే చాలామంది మహిళా ఉద్యోగులు, నిరుద్యోగులు అడుగుతున్నారు, అటు పెళ్ళి అయింది, పిల్లల్ని చూసుకోవాలి, మా ఆర్థికంగా కూడా అంత బలంగా లేము అని చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది.
Yes sir.
అది నిజంగా చదవగలరా?
Yes sir.
మీరు అలా చదివి బయటపడ్డారా? మీ 40 ఏటంటే not a small thing,
Yes sir.
అవునా కదా? సో మీరు ఒక స్త్రీగా,
అవును సార్, మెమరీ తగ్గుతూ వచ్చే వయసు.
అదే స్త్రీగా మిగతా యువతలకు ఏమని చెప్తారు?
మన టైం టేబుల్ మన చేతిలో ఉంటుంది సార్. మన అమ్మ ఎప్పుడు వండుతుంది ఆ టెన్షన్ మనకు ఉండదు. మనం ప్లాన్ చేసుకోవచ్చు. త్వరగా పిల్లల్ని స్కూల్కి పంపించేసి హస్బెండ్ ని జాబ్కి పంపించేస్తే రోజంతా ఏం చేస్తాం సార్?
అంతేనా?
చాలా టైం ఆడవాళ్ళకి.
ఓకే, చదవచ్చు అయితే గట్టిగా.
మనం ఆరోగ్యం చూసుకుంటూ మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది సార్. నేను చాలా ప్రశాంతంగా చదువుకునేదాన్ని. మార్నింగ్ 10కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 4:30 వరకు ఖాళీ సార్ మొత్తం. అంతా వీడియో క్లాసులు పెట్టుకోవడం, యూట్యూబ్ క్లాసులు పెట్టుకోవడం, అవన్నీ అసలు చదువుకోవడానికి బెస్ట్ ఏజ్ అయితే నాకు ఇదే అనిపించింది సార్. పిల్లల్ని స్కూల్కి, ఇద్దరు పిల్లలు సార్ నాకు.
<chuckles>
పిల్లల్ని స్కూల్కి పంపించేస్తాం, హస్బెండ్ ని పంపించేస్తాం, ఇంట్లో ఖాళీగా ఉంటాం.
సరే, స్కూల్కి వెళ్ళే అట్లా కదమ్మా, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న తల్లులు అయితే ఓకే.
ఒక గంట 2 గంటలు.
అలా కాకుండా ఈ 2-3 సంవత్సరాల పిల్లలు ఉన్న తల్లులు ఉంటారు, వాళ్ళు ఎలా చదవాలంటారు?
అప్పుడు పేరెంట్స్ హెల్ప్ తీసుకోవాలి సార్ కొద్దిగాను.
తీసుకోవాలి కదా.
ఎవరో ఒకళ్ళ హెల్ప్ తీసుకుంటే మంచిది.
ఇప్పుడు మనకి చాలామంది గ్రామ సచివాలయ ఉద్యోగులు ఉన్నారు.
Yes sir.
వాళ్ళు డిపార్ట్మెంట్ షిఫ్ట్ అవ్వాలని భావిస్తున్నారు ఎక్కువ మంది, 90%.
Yes sir. Yes sir.
అక్కడ ఉండాలని ఎవరు అనుకోవట్లేదు. సో వాళ్ళు మనకు అడుగుతున్నారు ఎండోమెంట్ ఆఫీసర్స్ రాయటం బెటరేనా అని. మీరేమంటారు?
చాలా బెటర్ సార్. వాళ్ళకున్న ప్రెషర్తో అసలు మాకు ప్రెషరే ఉండదు, వర్క్ ప్రెషర్.
<chuckles> ప్రెషర్ ఉండదు, ప్రమోషన్ ఉంటుంది, ఒక రకంగా రోజు దేవుడి దగ్గర బతకొచ్చు, అన్ని లాభాలే.
Yes sir. Yes sir. అన్ని లాభాలే సార్.
ఓకే అమ్మా, మరి జనరల్ స్టడీస్ ఎట్లా ప్రిపేర్ అయ్యారు మీరు?
జనరల్ స్టడీస్ నెగిటివ్ మార్కింగ్ ఒకటి ఉంది సార్ మనకి. అది దృష్టిలో పెట్టుకుని మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం రావాలి. చదువుతూ ఇంకా క్లాసెస్ తీసుకున్నాను సార్ నేను. ఆన్లైన్ క్లాసెస్ తీసుకున్నాను.
<chuckles> ఓకే.
ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటూ యూట్యూబ్ లో క్లాసెస్ చాలా ఎక్కువగా అవైలబుల్ గా ఉన్నాయి కదా సార్ ఇప్పుడు.
అట్లా కదమ్మా, నేను అడుగుతున్న సెన్స్ ఏంటంటే మీకు పేపర్ 2కి పేపర్ 1కి 150 150 మార్కులు.
Yes sir.
కానీ సిలబస్ రీత్యా చూస్తే జనరల్ స్టడీస్ సిలబస్ చాలా ఎక్కువ,
చాలా ఎక్కువ సార్.
పేపర్ 2 తక్కువ. ఇలాంటప్పుడు టైం మేనేజ్మెంట్ ఎలా అంటున్నాను నేను.
అవును సార్.
దేనికి ఎక్కువ, జనరల్ స్టడీస్కి టైం ఎక్కువ పెట్టారా, రెండింటికి సమానంగా టైం పెట్టారా?
జనరల్ స్టడీస్కే నేనైతే ఎక్కువ పెట్టాను సార్.
ఎక్కువ పెట్టారా? ఓకే. అదే ఎక్కువ పెట్టాలి కూడా.
జనరల్ స్టడీస్కే ఎక్కువ పెట్టాను.
అదే ఎక్కువ పెట్టాలి కూడా. ఇప్పుడు ప్రస్తుత ట్రెండ్ల ప్రకారం యావరేజ్గా పేపర్ వస్తే జనరల్ స్టడీస్లో ఎన్ని మార్కులు రావాలంటారు?
Yes sir. 100+ కంపల్సరీ రావాలి సార్.
100+ ఉంటేనే సేఫ్ సైడ్ ఉన్నట్లు లెక్క.
అవును సార్.
ఇప్పుడు ఈ ఎండోమెంట్ ఆఫీసర్ పేపర్ 2లో ఎన్ని మార్కులు వస్తే జాబ్ సెక్యూర్ అవటానికి, అంటే యావరేజ్గా వస్తుందని అనుకుందాం, టఫ్గా వస్తే మారిపోద్ది కానీ మీకు ఎన్ని మార్కులు వచ్చినాయో తెలుసా పేపర్ 2లో?
ఐడియా లేదు సార్ ఎన్ని మార్కులు వచ్చాయో. 138+ అని మాత్రం ఐడియా ఉంది సార్.
సూపర్.
నేను చూసుకోలేదు తర్వాత.
150కి 138 వరకు లాగారు.
నేను వదిలేసిన 5 క్వశ్చన్స్ వదిలేసాను సార్. నెగిటివ్ రాలేదనుకుంటాను.
సో నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి జాగ్రత్తగా పెట్టాలి, బట్ బాగా చదివి ఎక్కువ స్కోర్ చేయాలి.
నేను వదిలేసాను ఒక 5 క్వశ్చన్స్. పెట్టాలి సార్. చేయాలి సార్.
ఓకే అమ్మా, ఓకే. సో మీరు నిరుద్యోగులకు ఏం చెప్తారు?
కష్టపడితే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది సార్.
కష్టే ఫలి. ఒక పాయింట్.
ఏ దిశలో కష్టపడుతున్నాం అన్నది ఇంపార్టెంట్. అది మనం కరెక్ట్ వే ఎంచుకోవాలి. మనం వెళ్ళాల్సిన లక్ష్యాన్ని మనం చేరుకోవాలి.
<laughs>
స్పీడ్గా మనకి టైం లేదు సార్. ముందు ఫస్ట్ పేపర్ చూసుకోవాల్సిందే, జాగ్రఫీ కానీ ఇవన్నీ. వీటిలో మనకి ఫస్ట్ పేపర్ లో ఉన్న ఒక మెయిన్ థింగ్ ఏంటంటే సార్, కరెంట్ అఫైర్స్ చూసుకుంటూ ఉంటే అన్ని దాంట్లో కవర్ అవుతాయి.
అదేలేండి.
ఇప్పుడు ఏ యూట్యూబ్ క్లాస్ చూసినా ఏది చెప్పినా దాని రిలేటెడ్ 360 డిగ్రీస్ చెప్తున్నారు సార్. ఒక పాయింట్ చెప్పి వదిలేయట్లేదు ఎవరును.
అవును.
సో మనకి వాటితో ఒక 6 మంత్స్ మనం జర్నీ చేస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. మ్యాథ్స్, రీజనింగ్ ఇది మనం కొంచెం గ్రిప్ తెచ్చుకోవాలి సార్. బేసికల్లీ నేను మ్యాథమెటిక్స్ స్టూడెంట్ కాబట్టి నాకు రీజనింగ్ ఇవన్నీ కొంచెం ఈజీ అయ్యాయి.
ఈజీ అయిపోయింది. ఓకే ఓకే.
వాటిలో మార్క్స్ పోకూడదు సార్ మనకి. కంపల్సరీ మార్క్ వచ్చే బిట్ ఏరియాలో మార్క్ పోగొట్టుకోకూడదు మనం.
అదే అదే. ఎక్కడైతే వీలుంటుందో అంత ఎక్కువ లాగేసేయాలి. టఫ్గా ఉన్న ఏరియాలో ఒకటి అటు ఇటు అయినా పర్లేదు.
అవును సార్, అవును.
సో కరెంట్ అఫైర్స్ బాగా ఫోకస్ చేయాలి. అర్థమెటిక్ రీజనింగ్ లాంటివి ప్రాక్టీస్ ఎక్కువ చేయాలి.
చెయ్యాలి సార్, చెయ్యాలి. మనకి మోడల్ పేపర్లు చేయడమే సార్ బాగానే.
ఓకే అమ్మా, చాలా బాగా చెప్పారు. సో దాంట్లో ఇప్పుడు మీ పేపర్ 2లో నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, చివరి 2 చాప్టర్స్ ఎట్లా ప్రిపేర్ అయ్యారు? ఎండోమెంట్ యాక్ట్ అయితే ప్రిపేర్ అయ్యారు, అది కాకుండా ఈ ఆదాయాలు వ్యయాలు ఇవన్నీ ఇచ్చాడు కదా, receipt and expenditure of a temple, అవి కూడా యాక్ట్లో ఉన్నాయా?
ఎస్ సార్. అవి మార్కెట్ లో దొరికిన బుక్ దాటి బయటకు వెళ్ళలేదు సార్ బిట్స్ ఏవి కూడా.
Okay okay okay.
Act లో ఉంటాయి సార్, మనకి ఉంటాయి యాక్ట్ లో. మనకి అర్థమైపోతుంది సార్ మనం చదవడం స్టార్ట్ చేస్తే. ఒక టెంపుల్ నిర్వహణ అన్నది మనకి ఇంపార్టెంట్, అది నేర్చుకుని వెళ్ళాలి కదా మనం.
నాకు ఇంకొక స్టూడెంట్ పెట్టిన డౌట్ కూడా ఉందమ్మా. నేను 23 సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్గా పనిచేశాను, ఎండోమెంట్ ఆఫీసర్గా రమ్మంటారా వద్దంటారా అని అడిగాడు.
వాళ్ళకి ట్రాన్స్ఫర్ ఆఫ్ సర్వీసులు అని చెప్పి ఒకటి ఉంటాయి సార్. వాళ్ళు స్పెషల్ గా జీవోలు తెచ్చుకుని రావచ్చు అనుకుంటాను. అంటే ఆయన సర్వీస్ కంప్లీట్ చేసి
అట్లా కాదు, నేను చెప్పేది అట్లా కాదు. 23 ఏళ్ళు టీచర్గా ఉన్నాక ఈ ఉద్యోగానికి రాదగిందా కాదా అని అడుగుతున్నాడు అతను.
పే ప్రొటెక్షన్ ఉంటే వచ్చేసి సార్ హ్యాపీగాను.
పే ప్రొటెక్షన్ ఉందమ్మా. అది చాలా మంది ఆస్పిరెంట్స్, టీచర్స్, లోకల్ బాడీస్లో పనిచేసే వాళ్ళకి ఇప్పుడు మీరు అందరూ గవర్నమెంట్ హెడ్ ఆఫ్ అకౌంట్లోంచే పేమెంట్ అవుతుంది కాబట్టి పే ప్రొటెక్షన్ ఖచ్చితంగా ఉంటుంది.
అయితే ఎస్ సార్.
నేనేది అట్లా కాదు,
అయితే హ్యాపీగా రావచ్చు, హ్యాపీగా.
జాబ్ రీత్యా చెప్పండి. అక్కడ పిల్లల్ని నెక్స్ట్ జనరేషన్ తయారు చేసే అవకాశం. గుళ్ళకేముంది, ఎక్కువ మంది పాపాలు చేసి వస్తారు, కొద్దిమంది పుణ్యాత్ములు వస్తారు. అదే విషయం అంతే కదా. మరి దేవుడికి మొక్కుంటారు, నాకు ఉద్యోగం వస్తే వస్తా అన్ని దేవుడికే లంచాలు ఇస్తుంటారు కదా, కాదా?
Yes sir. Yes sir.
Okay, right. అది
అది లంచం అనుకుంటే
<laughs> ఓకే అమ్మా. Anyway, you given good information to all our my ఛానల్కి చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు.
లంచం కాదు కదా sir.
సో వాళ్ళకి ఫైనల్గా అయితే కష్టపడండి, మీకు ఫలితం వస్తుంది అని చెప్తున్నారు, అంతేనా?
Yes sir. Second paper సంబంధించి లాస్ట్ 4 యూనిట్స్ మాత్రం గట్టిగా చూసుకోవాలి సార్.
అదే అదే అక్కడే పోతారు చాలామంది.
అది రామాయణం, మహాభారతం, భాగవతం దగ్గర ఆగిపోతే మాత్రం పని అవ్వదు సార్. అసలు హిందూ వారసత్వ చట్టం చూడాలి, అది ఎందుకు వచ్చిందో చూడాలి, రిలేషన్స్ కూడా అడగచ్చు సార్.
అదే అదే.
మనకి ఫస్ట్ తర్వాత ఎవరు మన వారసులు ఎవరు, సెకండ్ వారసులు ఎవరు, ఇవి కూడా ఉన్నాయి, అవి కూడా చూసుకోవాలి సార్.
అదే అదే అదే. Okay okay okay.
అన్ని చూస్తే.
ఓకే అమ్మా. సో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, thanks a lot. మీకు కూడా త్వరగా ప్రమోషన్ వచ్చి మంచిగా మీరు కెరీర్ ఎదగాలని కోరుకుంటున్నాను.
Thank you sir. Thank you.
All the best.
Thank you very much sir. Thank you sir.
Right అమ్మా, రైట్.
Thank you.